Welcome to our channel. 2 ఏళ్ల తర్వాత ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుంది. ధైర్యానికి పరాక్రమానికి ప్రతీక అయిన కుజుడు వ్యక్తి జాతకంలో శుభస్థానంలో ఉంటే ఆ జాతకుల జీవితం పూర్తిగా మారిపోతుంది. అన్ని సౌకర్యాలు సమకూరటమే కాదు, జీవితం ఆనందదాయకంగా సాగుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కుజుడు రాశి సంచారం చేయడంతో పాటు నక్షత్ర సంచారం కూడా చేస్తాడు. కృత్తిక నక్షత్రంలో సంచరించిన అంగారకుడు ఈ నెల 28వ తేదీన రోహిణి నక్షత్రంలోనికి దాదాపు 2 సంవత్సరాల తర్వాత ప్రవేశించాడు. ఇలా అంగారకుడు సంచారం చేయటం వలన ఏ ఏ రాశి వారికి కలిసి వస్తున్న విషయాన్ని జ్యోతిష నిపుణులు తెలియజేశారు. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. అంగారకుడు నక్షత్ర సంచారం మీ జీవితంలో ఊహించిన మార్పులు తీసుకొస్తుంది. వ్యాపారస్తులు శుభవార్తలు అందుకొని ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. దీనివల్ల మీకు అన్ని పనులు పూర్తి చేసి పేరు పొందుతారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు రావటం వలన ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. కొంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు, న్యాయపరమైన విషయాల తీర్పు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు. మేషరాశి వారికి కన్నతల్లికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి మంచి శుభవార్తలు వింటారు. ఆత్మవిశ్వాసం పెరగడంతో అనుకున్న పనులు సులువుగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలకు సంబంధించి కొత్త ఒప్పందాలు కుదురుతాయి. అంతేకాకుండా ఈ యొక్క సమయంలో వారితో ఎంతో అనుకూలంగా ఉంటాయి. కొన్నాళ్ల క్రితం మొదలు నిలిచిపోయిన పనులు ఈ సమయంలో దిగ్విజయంగా పూర్తి చేసిస్తారు. ముఖ్యంగా అంగారకుడి అనుగ్రహం దండిగా లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి కూడా పెరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా సమస్యలన్నీ తొలగిపోతాయి. లాభాలు రాబోతూ ఉన్నాయి. డబ్బుకి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. పూర్వీకుల యొక్క ఆస్తి కలిసి రాబోతుంది. విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క 3 రాశుల వారికి కూడా 2 సంవత్సరాల తర్వాత రాబోతున్నటువంటి అదృష్టము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.